హలో అండి, అందరికీ నమస్కారం. కథా ప్రాంగణానికి సాదర స్వాగతం. ఇప్పుడు మనం ప్రముఖ రచయిత arnad గారి arnad kathalu అనే పుస్తకం నుండి దేవుడే దిగివస్తే అనే కథను విందామండి. కథలోకి వెళ్దామా? ఒకరికి కాకి బట్టలను చూస్తే హడల్, మరొకరికి కుక్కలను చూస్తే హడల్, మా చంటి వెదవకి బొద్దింకను చూస్తే హడల్, నాకు సినిమాలు చూడ్డమంటే చచ్చేటంత హడల్. ఏమంటే మన దేశపు చిత్రాలు సాధారణంగా నేల విడిచి రోదసిలో విహరిస్తాయి. అందులోనూ మన తెలుగు చిత్రాలైతే రోదసి ఏం కర్మ, తారామండలంలోనే తారాడతాయి. అంచేతనే సినిమాలంటే హడల్ నాకు. కానీ చిత్రం ఏమిటంటే ఇంచుమించు తెలుగు చిత్రాలన్నీ చూస్తాను. చూస్తాను అనడం కన్నా మా ఆవిడ కాలర్ పట్టుకు లాక్కెళ్ళి చూపిస్తుంది అనడం కరెక్ట్. ఈసారి అలానే లాక్కెళ్ళగా నలిగిన కాలర్ హాల్లో సర్దు కూర్చున్నాను. మా ఆవిడ చంటి వెధవ సంరక్షణంతా నాకు పూర్తిగా అంటగట్టేసి తన మటుకు హాయిగా దర్జాగా సినిమా చూస్తోంది. ఏం చేస్తాం సార్, రోజులు వాళ్ళవి మరి. ఇప్పుడు అసలు కథకి వద్దాం. మేం చూస్తున్న చిత్రం పేరు శీలవతి. సినిమా చూడగా చూడగా నాకు మటుకు ఏమనిపించిందంటే చిత్రం పేరు రేప్వతి అయ్యుంటే బాగుండిపోను గదా అని. ఎందుకలా అనిపించిందంటే చెప్తాను వినండి. హీరోయిన్ పేరు సుశీల. పాపం ఆమె చాలా బీదది. హీరో మాత్రం గొప్పింటి బిడ్డ. తెర మీద ఎప్పుడూ చింకి చేనేత చీర, మురికి కాటన్ ప్యాంటుని ప్రేమించదు. స్ట్రెచ్లాన్ బెల్బాటంనే ప్రేమిస్తుంది. మన సుశీల హీరోగారి పేరు, ఊరు, ఉద్యోగమైనా అడగకుండా గబుక్కున ప్రేమించేస్తుంది. యారాడకొండ దగ్గర నుంచి సిమ్లా లోయల వరకు చెట్టా పట్టాలేసుకుని అతనితో డ్యూయెట్లు పాడేస్తుంది. తర్వాత వర్షంలో, చలిలో, చలిమంట దగ్గర, కొండ గుహలో రూప్ తెరా మస్తానా అంటూ హీరో రక్తం బుస్ బుస్సులు కొట్టి హీరోయిన్ యవ్వనాన్ని కాటేస్తుంది. మన హీరోయిన్ల దురదృష్టమో హీరోల శక్తి సామర్థ్యమో గాని ఒకే ఒక్క కాటుకి కడుపు వచ్చేస్తుంది. ఆ విధంగా హీరోయిన్ కొంప ముంచేసి తన కొంపేదో మునిగిపోయినట్టు మహా అర్జెంటుగా హీరో అమెరికా ఎగిరి వెళ్ళిపోతాడు. సినీ ప్రపంచానికి అమెరికా అంటే అనకాపల్లి అంత లోకువ. సుశీల తండ్రి తన కూతురు మరో 3 మాసాల్లో ఇవ్వబోయే ఇల్లీగల్ మనవన్ని ఆమోదించలేక, నలుగురిలో తలెత్తుకు తిరగలేక తల తీసేసుకుంటాడు. దాంతో బీద సుశీల పాపం దిక్కుమాలిన సుశీల కూడా అయిపోతుంది. ఆ తర్వాత సుశీల ఇల్లు విడిచిపెట్టేసి మరే చోటు దొరకనట్టు అడవిలోకి వెళ్ళిపోయి గాలి వాన మధ్య మధుం పక్కన చెట్టులా కూలిపోయి పెను పిడుగులా ఓ పురుడు కేక వేస్తుంది. బంగారం లాంటి బిడ్డను కంటుంది. ఆ బంగారు బిడ్డ 5 నెలల వయసుతో దిబ్బగా పుట్టాడు. మా శ్రీమతి హీరోయిన్కొచ్చిన కష్టం చూడలేక కన్నీళ్లు కార్చేస్తూ ముక్కు ఎగబీల్చేస్తోంది. అవును మరి, 5 నెలల బిడ్డను కనడం అంటే మాటలా మరి? అడవిలోంచి నగరంలోకి మన సుశీల పాదం మోపి హీరోని వెతుక్కుంటూ పయనమైంది. ఆమె భుజం మీద ఫారెక్స్ అడ్వర్టైజ్మెంట్ పాపాయి లాంటి పాపాయి ఉంది. సుశీల ఆ నగరంలో హీరో కోసం ఎన్నాళ్లుగానో తిరుగుతున్నట్టు తెలియజేయడానికి క్యాలెండర్ పేజీలు ఆమె ముఖం మీద తిప్పేస్తాడు దర్శకుడు. అన్నాళ్లుగా ఆకలితో అలమటిస్తున్న, రోడ్డున పడి తిరుగుతున్న సుశీల ఎలా ఉంది? ఫారెన్ నైలెక్స్ చీర చుట్టుకుంది. జుత్తుని సినిమా తారలాగే దువ్వుకుంది. ఎత్తుమడమల చెప్పులు ధరించింది. అవి అర మిల్లీమీటర్ అయినా అరిగితే ఒట్టు. తను బీదనని తెలియజేయడానికి చీర మీద ఒక అతుకు, జాకెట్టు మీద ఒక అతుకు, జుత్తుకి ముందున ఉంగరాలు. అవి ఆమెకు అదో డిజైన్లా అందంగానే అమిరాయే తప్ప బీద్దిలా కానరావడం లేదు. అప్పుడే యాపిల్ జ్యూస్ తాగి బ్రేవ్మని త్రేంచినట్టున్నది. సుశీల హీరో కోసం నగరమంతా తిరుగుతూ తిరుగుతూ పాపం ఒక రౌడీకి దొరికిపోతుంది. వాడు ఆమెను నడి రోడ్డు మీదే పట్టపగలే పబ్లిక్ పార్కులో రేప్ చేయబోతాడు. ఆ సీను దారుణంగా 5 నిమిషాలు. రేప్ చేయబోతున్న ఆ రౌడీని ఒక నల్ల చొక్కారావు అడ్డుకుని డిష్కుమ్ డిష్కుమని ముష్టి యుద్ధం చేసి రౌడీని పరుగులెత్తిస్తాడు. తర్వాత ఫారెక్స్ బాబుని తను ఎత్తుకుని పదమ్మా అని సుశీలను తన ఇంటికి తీసుకువెళ్తాడు. ఆ ఇంట్లో సుశీల మంచి పోజులో పడుకుంటుంది. ఆమె పైట స్థానం తప్పి ఉంటుంది. చీర చెదిరి పాదాల నుంచి మునుకుల వరకు ట్యూబ్లైట్ల వలె మెరిసిపోతుంటాయి. అది చూసి నల్ల చొక్కారావు గుండె టైప్ మిషన్లా కొట్టుకుంటుంది. గుండె ఆగిపోయే ప్రమాదం రాకుండా వేగిరంగా సుశీలపై కొదమ సింహంలా దుముకుతాడు. అదృష్టవశాత్తు సుశీలకు తెలివి వచ్చేస్తుంది. వీరోచితంగా ఎదుర్కొంటుంది. ఆ సీన్లో మంచి ఎఫెక్ట్ కోసం ఫారెక్స్ బాబు నిద్రలేచి కయ్యి కయ్యమని ఏడుస్తుంటాడు. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అన్నమాట. అక్కడ పెనుగులాట సరిగ్గా 5 నిమిషాలయ్యాక సుశీల నల్ల చొక్కారావుని చెంబుతో నెత్తిమీద మొత్తి తప్పించుకుని ఫారెక్స్ బాబుని ఎత్తుకుని పరిగెడుతుంది. ప్రేక్షకుల, ముఖ్యంగా ఆడ ప్రేక్షకుల హృదయాలు ద్రవించిపోయేలా సుశీల పరిగెడుతోంది. సిమ్లా లోయల్లోంచి పరిగెడుతోంది. తర్వాత అరకు కాఫీ తోటల్లోంచి, తర్వాత మైసూర్ బృందావన్ గార్డెన్లోంచి, తర్వాత కేరళ కొబ్బరి తోటల్లోంచి, అలా 10 నిమిషాలు పరిగెత్తి పరిగెత్తి మరు నిమిషంలో మద్రాస్ బీచ్కి చేరుతుంది.
సముద్రంలో పడి బిడ్డతో సహా తను ప్రాణాలు తీసుకోబోతుంది. అంత పని జరగకుండా ఒక గెడ్డాల యోగి అడ్డం పడతాడు. ఆత్మహత్య మహాపాపమని, అదీ కాక మరో ప్రాణిని హత్య చేసే హక్కు అధికారం నీకు లేవుగాక లేవని శ్రీరంగనీతులు చెప్పి తన దొమ్మర గుడిసెకి అనగా ఆశ్రమానికి తీసుకుపోతాడు. అక్కడ సుశీల మరే పని లేకో లేక ఆ యోగిని వెర్రెక్కిద్దామనో గెడ్డాల యోగి కాళ్ళు తన ముందు పడేసుకుని సుతారంగా పట్టనారంభిస్తుంది. మేకప్తో మేనకను మించిపోయిన సుశీలను, ఆమె చేష్టలను భరించగలడా? భరించలేదు. సో మామూలే. యోగి బలాత్కారం తర్వాత రన్నింగ్ రేస్. సుశీల ఆ యోగి దగ్గర నుంచి కూడా శీలాన్ని కాపాడుకుని పరిగెడుతుంది. ఫారెక్స్ బాబుని ఆ యోగి గుడిసెలోనే మరచిపోతుంది. గెడ్డాల యోగి ఆమెను యముడిలా తరుముతుంటాడు. చేతికి చిక్కినట్టే చిక్కి చీరని జాకెట్టుని చింపించుకుంటూ పరిగెట్టి పట్టుబడి పరిగెట్టి మరిక పరిగెట్టలేక శివాలయంలోకి వెళ్ళి పడుతుంది. మరిక పట్టుబడలేక శివలింగాన్ని చుట్టేసుకుంటుంది మార్కండేయుడిలా. అవతల యోగి యముడు వచ్చేస్తున్నాడు. తనను ఆ యమ కామాంధుడి బారి నుంచి కాపాడమని ముల్లోకాలు తిరగబడిపోయేలా తీవ్రాతి తీవ్రంగా పాడుతూ ప్రార్థిస్తుంది. అంతవరకు చూశాక ఇక సినిమా చూసే శక్తి నాలో నశించిపోయింది. ఇది సినిమానా బ్లూ ఫిలిమా? నాకు ఒళ్ళు మండింది. పక్కన మా ఆవిడ ఉన్నా సరే లేచి వెళ్ళి ఆ సుశీలనేమన్నా చేయాలనిపించింది నాకు. అంత పని చేద్దును, తెర మీద అది సాధ్యం కాని పని అన్న ఆత్మజ్ఞానంతో ఆగాను. కానీ నా ఒంటి మంటలు ఆగక నిన్న దేవుడు కూడా క్షమించడు సుశీల, క్షమించడు అని సినీ భాషలో కసి కసిగా అనుకున్నాను. అదృష్టవశాత్తు అంతలో ఆవలింతలు ఆవరించాయి. నిరభ్యంతరంగా ఆనందంగా నిద్రాదేవిని ఆహ్వానించాను. సుశీల శివలింగాన్ని చుట్టుకొని ఉంది. రేపుల బారి నుంచి రక్షించమని వేడుకుంటోంది. అవతల శివుడు మంచి ధ్యానంలో ఉన్నాడు. అయినప్పటికీ సుశీల తన పాటతో భూకంపాన్ని సృష్టించి శివుణ్ణి ఏక్దం డిస్టర్బ్ చేసింది. శివుడు తేరుకుని అర్ధనిమీలిత నేత్రాలతో తిలకించాడు. తర్వాత తల పంకించాడు. తన భక్తురాలిని కాపాడ్డానికి హుటాహుటిని పర్వత శ్రేణుల్లోంచి సుశీల దగ్గరకు పరిగెత్తాడు. ధన్మని ప్రత్యక్షమయ్యాడు. అప్పుడే సుశీలను ముట్టుకోబోతున్న గెడ్డాల యోగిపై మూడో నేత్రం విప్పి మహామంటగా చూశాడు. బస్, ఇంకేముంది, గెడ్డాల యోగి గెడ్డంతో సహా మండి బూడిదైపోయాడు. తర్వాత మూడో నేత్రం మూసేసి ప్రసన్న వదనంతో మందహాసంతో మదవతి సుశీలకేసి చూశాడు. అంతే, శివుడి నాలుక తడారిపోయింది. ఒళ్ళు వజవజలాడింది. ఒంటికి పట్టించుకున్న బూడిద చెమటకు కరిగిపోయింది. లోపల రక్తం సలసల మరగడం మొదలెట్టింది. రోమాలన్నీ విచ్చుకున్నాయి. సుశీల కౌగిలించుకున్న శివలింగం స్థానే శివుడు ప్రత్యక్షమవడం వల్ల శివలింగం బదులు శివుడు ఆమె కౌగిట్లో ఉన్నాడు. అలా ఉండలేక విలవిల్లాడిపోయాడు. ఇదే సమయమని చెప్పి మన్మధుడు కసికసిగా 1000 బాణాలతో అటాక్ ఇచ్చి శివుణ్ణి ఉక్కిరి బిక్కిరి చేసేశాడు. అంతే, ఇంకేముంది, శివుడి చేతుల్లో సుశీల బలాత్కారం. 16వ రీల్లో తప్పక హీరో తిరిగి వస్తాడని నమ్మి అష్ట కష్టాలతో శీలాన్ని కాపాడుకుంటూ వచ్చిన సుశీల పాపం శివుడికి ఎర అవుతోంది. లేవండి, మొద్దు నిద్ర మీరును, మా శ్రీమతి అరిచింది. అది చాలదన్నట్టు తొడ మీద చరిచింది. త్రుళ్ళిపడి లేచాను శివశివా అనుకుంటూ. ఇదండి దేవుడే దిగివస్తే అనే కథ. రచన ప్రముఖ రచయిత arnad గారు. మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం. Thank you.